గ్రామీణ ప్రాంతాల్లో నివసించే నిరుపేద రైతులు, ప్రజలను దృష్టిలో ఉంచుకొని కొత్త ROR చట్టంలో కొన్ని మౌలిక మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. భూముల క్రయ విక్రయాలు జరిగినప్పుడు విరాసత్ చేసే విషయంలో ఫీజులు వసూలు చేయరాదని, ఆ అంశాన్ని నూతన చట్టంలో పొందుపరచాలని పలువురు సూచించారు. RORల క్రమబద్ధీకరణకు గ్రామ స్థాయి నుంచి రెవెన్యూ ఉద్యోగుల వ్యవస్థ అవసరం ఉంటుంది కాబట్టి అవసరమైన రెవెన్యూ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు రాజగోపాల్ సూచించారు. భూ సంబంధిత అన్ని విషయాలకు ఆధార్ని లింక్ చేయడంతో పాటు ప్రైవేటు భూముల క్రయ విక్రయాలు, పేరు మార్పిడి, వాటిలో ఉత్పన్నమయ్యే సమస్యల పరిష్కారం తహసీల్దార్ పరిధిలోనే ఉండాలని రిటైర్డ్ సబ్ కలెక్టర్ బాలయ్య సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ SC, ST ప్రభుత్వ భూదాన్ భూములను పట్టా భూములుగా మార్చేందుకు వీలు లేకుండా చట్టంలో సవరణలు చేయాలని రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగి ప్రభాకర్ సూచించారు. చట్టంలో మార్పుల అనంతరం పకడ్బందీగా అమలు చేసేందుకు ముందుగా ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, గ్రామ కంటాలు, భూదాన్ భూములతో పాటు ఎక్సెస్ భూముల వివరాలు పూర్తి స్థాయిలో సేకరించి రికార్డు చేయాల్సిన అవసరం ఉందని రిటైర్డ్ తహసీల్దార్ అనంతరెడ్డి సూచించారు. నూతన చట్టంలో ROR ద్వారా పొందే సేవలు వాటి నిర్దిష్ట కాల పరిమితిని విధించాల్సిన అవసరం ఉందని, కౌలు రైతులకు చట్టంలో పరిష్కారం చూపటంతో పాటు క్రయ విక్రయాలు జరిగి రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ROR లో మార్పుకు నోచుకోని కేసులను వెంటనే పరిష్కరించాలని సుధారాణి సూచించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నూతన రెవెన్యూ చట్టం ROR 2024 రూపకల్పనపై అభిప్రాయ సేకరణకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అదనపు కలెక్టర్ మోహన్ రావు ప్రతిపాదిత చట్టాన్ని సమావేశం ముందుంచగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, రిటైర్డ్ తహసీల్దార్లు, ఎన్జిఓల ప్రతినిధులు, ప్రజలు చట్టంపై అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand Kumar Goud, వివిధ సంఘాల ప్రతినిధులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
న్యూ ROR act 2024 మీద మన మహబూబ్ నగర్ జిల్లాలో కన్సల్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త రెవెన్యూ చట్టం ముసాయిదా మనకి పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంది, మన CCLA వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. అందరూ కూడా చాలా సజెషన్స్ ఈ సందర్భంగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చట్టంలో ఎలాంటి అంశాలు పొందుపరిచారు, ఇంకా ఎలాంటి అంశాలు పొందుపరిస్తే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఈ వ్యవస్థని ఎలాంటి లోపాలు లేకుండా ఈ ప్రజల భూ సమస్యలని పరిష్కరించడం కానీ, తర్వాత భూమికి సంబంధించిన రికార్డులు ఎలాంటి లోపాలు లేకుండా ఉండడానికి కావలసిన మెషినరీ, ఫీల్డ్ మెషినరీ ఏదైతే ఉందో, అంటే గ్రామ స్థాయిలో ఎలాంటి వ్యవస్థ ఉండాలనే దాని మీద కూడా చాలా మంది సజెషన్స్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి చక్కటి సూచనలు కూడా చేయడం జరిగింది.